షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల ఎంత ఆసక్తిగా ఉన్నారు, షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఎట్లా కుప్పకూలిపోతుంది ఏం కనపడవు. షర్మిల గారు 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసమే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వచ్చారు. ఈనాటికి కూడా ఓడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటాం మాత్రమే ఆమె రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా ఆమె రాజకీయాలు ఉండవు. అక్కడ మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయదు. ఇప్పటికీ కాంగ్రెస్ బీజేపీ జాతీయ స్థాయిలో కొట్టుకుంటూ ఉంటుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ బీజేపీ కూటమి, అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఎన్డీఏ కూటమి, ఇక్కడ యూపీఏ ఎన్డీఏ ఫ్రెండ్స్. ఎంతలా ఫ్రెండ్స్ అంటే షర్మిల గారు ఓట్ చోరీ అంశం ఏదైతే ఇప్పుడు ర్యాలీ నిర్వహిస్తే విజయవాడలో ఎక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆమె విమర్శించలే. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఏదైతే 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 12.5% పైగా ఓట్లు చోరీ జరిగింది, ఇది దారుణం, ఎట్లా జరిగింది ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారిని బలంగా క్వశ్చన్ చేయాలి. ఏమో మహారాష్ట్ర ఎన్నికల గురించి మాట్లాడతారు, అటు మాట్లాడతారు, ఇటు మాట్లాడతారు, కానీ ఇక్కడ మాత్రం ఆమె మాట్లాడాలి. సరే, ఏమో ఓట్లు చోరీ అంశం పైన ఏమో ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, పులివెందుల ఎన్నికల గురించి మాట్లాడతారేమో, ఎందుకు ఓట్లకు సంబంధించిన అంశమే కదా, అక్కడ కూడా పులివెందుల్లో ఓటు హక్కు వినియోగించుకోలేదు అని బాధపడ్డారు కదా, మా ఓటు హక్కు మాకు వినియోగించుకోవాలి అని కాళ్ళ ఎళ్ళబడ్డారు కదా ఓటర్లు, వాళ్ళందరి తరపున ఒక గొంతుకయ్యి, అందున పులివెందులంటే సొంతది కదా, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వాళ్ళ తాతగారి దగ్గర నుంచి వచ్చే నియోజకవర్గం కదా, పులివెందుల వాసులపైన ప్రేమ చూపించి క్వశ్చన్ చేస్తారేమో అనుకున్నాం. పులివెందుల వాసులపైన ప్రేమ లేదు, పులివెందుల ఎన్నికలో జరిగినటువంటి దౌర్జన్యం పైన ఇలా ఈ షర్మిల గారికి కనపడలేదు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం విమర్శించారు. ఆఖరికి ఓటుకు చోరీ అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేశారు. సూపర్ మేడం, మీ దగ్గర నుంచి పులివెందుల ఎన్నిక గురించి ఈరోజు ఓట్లు చోరీ అంశం పైన మీరు మాట్లాడుతుంటే క్వశ్చన్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేసినందుకు కనీసం కనీసం ఇది ఆ ఎన్నిక ఏం జరిగిందయ్యా అని ఒక్క మాట అయినా అంటారనుకుంటే అది కూడా మాట్లాడలేదు. నాకు నిజంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారి ద్వారా హాట్ లైన్ నడుస్తుంది ఇదని మాట్లాడుతుంటే నాకు ఇక్కడ ఒక క్లారిటీ ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. ఇది ఎంత పక్కాగా అంటే ఆంధ్రప్రదేశ్లో మీకు కాంగ్రెస్ అధ్యక్షురాలు పదవి ఎలా వచ్చింది 2024 ఎన్నికల్లో, ఎవరిప్పించారు? పాయింట్ నెంబర్ 1, రేవంత్ రెడ్డి గారి ద్వారా వచ్చిందా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ద్వారా వచ్చిందా? మీకు అటు తిప్పి ఇటు తిప్పి రేవంత్ రెడ్డి గారి ద్వారా రావాలంటే చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ ఎంత? పాయింట్ నెంబర్ 2, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసిందా లేకపోతే బీజేపీ కూటమికి వ్యతిరేకంగా పనిచేసిందా? వైసీపీ అధికారంలో ఉంటే వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయచ్చు, అట్లా అని చెప్పి బీజేపీ కూటమిని ఎక్కియాలని చెప్పి ఆత్రంతో పనిచేశారా ఈ కాంగ్రెస్ పార్టీ? నాటి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అట్లా అంటే మిమ్మల్ని చేశారు కాబట్టి పీసీసీగా. ఆ తర్వాత ప్రస్తుతం ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఏదైతే ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఉన్న అధికార కూటమికి వ్యతిరేకంగా పనిచేస్తుందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందా? లేదు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తుందా? దేనికని మీరు క్లారిటీ ఇవ్వాలి ఇక్కడ కూడా. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంది? కాంగ్రెస్ బీజేపీ అనేది ఒకటే మన ఆంధ్రప్రదేశ్లో. ఇదిగోండి ఇవన్నీ క్వశ్చన్లు జవాబు చెప్పి అప్పుడు మీరు మాట్లాడారు. ఆ మాణిక్యం ఠాకూర్ ఐదని వాడు వీడు అన్నాడని చెప్పి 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 జగన్మోహన్ రెడ్డి గారు మేము పడ్డారు చూడండి. ఆ మాణిక్యం ఠాకూర్ ఎవరు, లేదా ఆ గోలేందో ఈ గోలేందో, ఆ మాణిక్యం ఠాకూర్ ముందు దీనికి సమాధానం చెప్పి తర్వాత ఆయన అడిగేదాన్ని దేనికే సమాధానం చెప్పొచ్చు. ఓట్లు చోరీ అంశం పైన ఆంధ్రప్రదేశ్ అంశంలో ఎందుకు మాట్లాడట్లే? మీరైనా మాట్లాడాలి కదా. 12.5% ఓట్లు అంటే దాదాపు 50 లక్షల ఓట్లు సాయంత్రం 5 గంటల తర్వాత ఎందుకు పెరిగినాయి అనే అంశం పైన మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మీరు ఎందుకు మాట్లాడట్లేదు? పులివెందుల లాంటి ఎన్నిక గురించి ఓట్లు చోరీ అంశం పైన ర్యాలీ చేస్తూ ఆ ఎన్నిక గురించి మీరు మాట్లాడాలి. ఏం ప్రజాస్వామ్యం గురించి మీరు పోరాడతారు? ఏం మీ పార్టీని నిలబెడతారు? అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు లబ్ధి చేకూర్చుకోవడానికి మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయితే ఏమి అవ్వకపోతే నేను పోయి టీడీపీలో చేరండి. ఎందుకు ఆ కాంగ్రెస్ పార్టీ? ఎందుకంగా పేరుకో పార్టీ అది జగన్ గారిని తిట్టడానికి. జగన్ గారిని టీడీపీలో తిడితే జనాలు ఇంకా మనల్ని ఎక్కడో ఒక మూలనైనా నమ్ముతారేమో అని ఆశతో ఉన్నారు. మిమ్మల్ని ఎవరు నమ్మట్లే. మీరు టీడీపీలో ఉన్న ఒకటే, కాంగ్రెస్లో ఉన్న ఒకటే, బీజేపీలో చేరిన ఒకటే. అంతిమంగా మీ టార్గెట్ జగన్ గారిని తిట్టడమే ఎక్కడికి వెళ్ళినా. ఆ తిట్టడం అనేది ఒక ఏదో ఫ్లో ఒకటి కావాలి కాబట్టి ఆ పార్టీని ఒక దాన్ని ఎంచుకున్నారు. అది మీరు ఎంచుకున్నారా, అది వేరే వాళ్ళు ఎంచి ఇచ్చారా? రేవంత్ రెడ్డి గారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? ఏం జరిగింది?